ఈరోజు మన మహానేత దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారి జయంతి మనందరం ఇంత ఘనంగా జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. ఈ రోజు మేమందరం కలిసి ఆయన్ని స్మరించుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాను. నేను ఇంత వయసులో చిన్నదాన్నైనా కానీ ఆయన జయంతి నేను కూడా పాల్గొనగలిగాను, నాకు చాలా సంతోషంగా ఉంది. మనకు తెలుసు, మన కోసం పనిచేసినటువంటి జననేత రాజశేఖర్ రెడ్డి గారు అని. రాజుల పాలన ఎలా చేస్తారో అలా జరిగింది రాజశేఖర్ రెడ్డి గారి పాలన. ఎవరికి అవసరమైన వసతులు అయితే ఏమి, స్కీములు అయితే ఏమి, ప్రజల వద్దకే పాలన అనేది మనం ఆయన హయాంలోనే చూసాము. దాని తర్వాత అటువంటి పాలన కేవలం ఆయన రక్తమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే మనకు అందించగలిగారు.
ysrajasekharreddy గారి జయంతి సందర్భంగా నెల్లూరు నగరంలో గాంధీబొమ్మ సెంటర్లో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి నివాళులు అర్పించడం, దీనికి సంబంధించి పెద్దలు జంకా వెంకటరెడ్డి గారు కానీ, అలానే కాకాని పూజితమ్మ గారు కానీ, ఇలా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈరోజు హాజరై నివాళులు అర్పించడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ తెలుసు, రాజశేఖర రెడ్డి గారు ఒక విప్లవం తీసుకొచ్చారు ఆంధ్రప్రదేశ్లో. ఆయన రైతులకు సంబంధించి ఫ్రీ పవర్ని ఇవ్వడం కానీ, అది సాధ్యం కాదన్నారు అందరూ కూడా. సో ఫ్రీ పవర్ని ఇవ్వడం కానీ, అలానే 104, 108 తీసుకురావడం కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ప్రతి ఒక్కరికి కూడా కుల మతాలకు అతీతంగా ఈబీసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ అని తీసుకురావడం, ఈ పథకాలన్నీ కూడా, ఈ పథకాలతో పాటు ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఉండాలా అని ఇందిరమ్మ ఇల్లుని తీసుకురావడం కానీ, ఇవన్నీ ప్రజల మనసులకి దగ్గరైనాయి. ఈ రోజు రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్కరి మనసులో కూడా ఒక దేవుడిలాగా ఆయన ఈ రోజు భావించబడతా ఉన్నారంటే ప్రతిపక్షాలు కూడా విమర్శించలేనటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. మరి అలాంటి వ్యక్తి యొక్క జన్మదినానికి సందర్భంగా ఈరోజు నెల్లూరు నగరంలో కానీ జిల్లా మొత్తం కూడా అన్ని దగ్గరలో చక్కగా ఈరోజు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసినాం, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసినాం, మళ్ళా ఈ రోజు ఒక రాక్షస పాలన చూస్తా ఉన్నాం. మళ్ళా రాజశేఖర రెడ్డి గారి పాలన, జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 2029లో ఒక మంచి పరిపాలన అందుతుందని కూడా ఆ దేవుని ప్రార్థిస్తా ఉన్నాం. తప్పకుండా రాజశేఖర రెడ్డి ఆశయాలతో జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే రోజుల్లో ప్రజల మనసులకు మరింత దగ్గర అయ్యేలాగా ఆయన ప్రభుత్వం రాబోతుందని మీ ద్వారా నేను అందరికీ కూడా తెలియజేస్తాను.